హైదరాబాదులోని ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో జులై 20, 21 2 రోజుల పాటు ప్రపంచ కమ్మ మహాసభలు జరగబోతున్నాయి. వరల్డ్ కమ్మ సమిట్. దీంట్లో భాగంగా 1200 మంది అతిథులని ఆహ్వానం మేరకు మేము ఆహ్వానించుకోవడం జరుగుతుంది. కానీ దీని యొక్క స్పందన ప్రపంచ నలుమూలల నుంచి మాకు వస్తున్న ఫోన్ కాల్స్ కావచ్చు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న స్పందన కావచ్చు, విపరీతంగా ఉంది. చాలామంది రావడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. చాలామంది వస్తామని చెప్పేసి వివిధ మాధ్యమాల ద్వారా మాకు సమాచారం పంపిస్తూ ఉన్నారు. మీరందరి యొక్క ఇంత స్పందన రావటం, మీరందరూ దీని గురించి ఇటువంటి సమావేశాలలో ఉండటం అవసరమని హర్షించటం అనేది చాలా మాకు సంతోషదాయకం, మాకు ఒక మోరల్ బూస్టింగ్గా పనిచేస్తుంది. కానీ దయచేసి ఆడ స్పేస్ రిస్ట్రైన్ ఉంది కాబట్టి మేము ఆహ్వానం పంపిన వారి వరకే రండి. తర్వాత అతి తొందరలోనే అందరినీ పిలుచుకొని భారీ బహిరంగ సభ లాంటిది కానీ భారీ స్థాయిలో పెద్ద ఎత్తున అందరం కలిసి రావాల్సుకొని ఆసక్తి ఉన్న వాళ్ళందరినీ అకామిడేట్ చేసినట్టుగా ఇంకో సమావేశం ఏర్పాటు చేసుకుందాం. ఈ సమావేశాలు మాత్రం జులై 20, 21 జరగబోయే సమావేశాలు ప్రపంచ మహాసభలు ఆహ్వానం మేరకే 1200 మందిని ఆహ్వానిస్తున్నాం. 1200 మా ఆహ్వానం పంపిన వారు మాత్రమే రావాలని చెప్పేసి మిమ్మల్ని అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను.